B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం గంగవరం గ్రామంలో ఆగస్టు పదిహేనో తేదీన జరుగుతున్నటువంటి ఇండిపెండెన్స్ డే సందర్భంగా రామచంద్రపురం యూత్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభ కార్యక్రమానికి చీఫ్ గెస్టులుగా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ టీం సభ్యులు పాల్గొని క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో human rights state organisation general secretary Chinnarao, జిల్లా ఉపాధ్యక్షులు దానం మాల్యాద్రి, జిల్లా అధ్యక్షులు జి వేణుగోపాల్, ఉయ్యాల .జగన్, డి వాసు, గణపతి, ప్రవీణ్, సి రమణయ్య పాల్గొని టోర్నమెంట్ ని ప్రారంభించారు.
ఆగస్టు పదిహేను సందర్భంగా ఆ, గంగవరం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ జ జరపడం జరిగింది. దీనికి గాను కోవూరు, గంగవరం టీంలు పార్టిసిపేట్ పా- పాల్గొంటున్నాయి. ఇవి విజయవంతంగా జరగాలని కోరుతున్నాం.
అందరికీ జై భీమ్. ఈరోజు చాలా సంతోషమైనటువంటి రోజు. ఆగస్టు పదిహేనో తారీఖు సందర్భంగా మన రామచంద్రపురం గ్రామస్తులు అన్వేష్ యొక్క అన్వేష్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు క్రికెట్ టోర్నమెంటు జరగడం జరిగింది. కాబట్టి దీనికి గాను ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ యొక్క ఆధ్వర్యంలో మేము మా టీం అంతా కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఆగస్టు ఫిఫ్టీన్ తారీఖున వీళ్ళందరికీ క్రికెట్లో క్రికెట్ ఆడే వాళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ ఉంటుంది. ఆ రోజు కూడా ప్రైజ్ మనీ డిస్ డిస్ట్రిబ్యూట్ జరుగుతుంది. కాబట్టి ఆ రోజు కూడా ఈ కార్యక్రమం విజయవంతంగా జరగాలని, ఈరోజు ఇక్కడ ఇక్కడ ఆడేటువంటి పిల్లలందరూ కూడా విజయవంతం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Yeah.